మేడం, అంటే ఎక్కువ మట్టుకి menstrual cup గురించి మీరు ఆబ్వియస్లీ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Because అసలు ఎన్నో డౌట్స్, ఇవన్నీ చాలా మేజర్గా వచ్చే డౌట్స్. కానీ అంటే ఓకే, నేను ఇంత పెట్టలేను, నాకు ఇంత కొంచెం భయం అని అనుకునే వాళ్ళకి ఇంకొక ఆల్టర్నేటివ్ ఆప్షన్ ఈ మధ్య అండీస్ ఏదైతే కొన్ని బ్రాండెడ్ కంపెనీస్ అవి ఏదైతే ఇప్పుడు మనకి మెన్స్ట్రల్ టైంలో మనకి ప్యాడ్స్ ఏవైతే సప్లై చేస్తారో అవే ఇప్పుడు చిన్నప్పుడు చిన్నపిల్లలకి వేస్తారు చూడండి, diapers Diapers panties ఇవన్నీ ముందుకు తీసుకొస్తున్నారు.
Diapers, panties.
మరి యాజ్ ఏ గైనకాలజిస్ట్గా చెప్పండి, అవి వాడడం కరెక్టే అంటారా?
నష్టమేం లేదు చార్మి. అవి ఏంటి అంటే కొంచెం కాస్ట్ ఎక్కువ, కాస్ట్ చాలా ఎక్కువ.
యా, కాస్ట్లీ. అవును.
అంటే ఊరు ప్యాంటీస్ అది తీసి పెట్టి మళ్ళీ ఇంకొకటి పెట్టి అది నిండిపోయిన తర్వాత చేంజ్ చేసేదానికన్నా డిస్పోజబుల్ ప్యాంటీ లైనర్ అంటే లైక్ దీన్ని ఏంటంటే ఒక్కొక్కసారి ఓవర్ఫ్లో ఉన్నప్పుడు మన ప్యాంటీస్కి మన you know ఇన్నర్స్కి అంటుకోవటం, దాన్ని వాష్ చేసుకోవటము, ఇట్లాంటి డిస్కంఫర్ట్ రాకుండా ఇవి ఒకవేళ యూజ్ అండ్ త్రో పద్ధతిలో ఆ సెన్స్తో తెచ్చున్నారు ఈ ప్యాంటీ లైనర్స్ కానీ ఈ ప్యాంటీస్ కానీ మెన్స్ట్రువల్ ప్యాంటీస్ కానీ. If you are comfortable with that, మీకు ఇది menstrual cups కానీ ట్యాంపూన్స్ ఇట్లాంటివి ఇట్లాంటివి ఏం కన్వెన్షనల్గా అనిపించటం లేదు, మీకు ఇబ్బందిగా అనిపిస్తుంది అని అనిపిస్తే you can use them. కాకపోతే మనకి ఏదైనా కానీ ఇరిటేషన్ కానీ ఇచ్చింగ్ కానీ వచ్చినప్పుడు మనం ఫస్ట్ చెక్ చేసుకోవాల్సింది మన ప్యాంటీస్, మన మనం యూస్ చేస్తున్న మెన్స్ట్రువల్ you know ఏదైతే శానిటరీ ప్రొడక్ట్స్ ఉన్నాయో అవన్నీ మనకి అలర్జీ కాకుండా ఉన్నాయా, ఇన్ఫెక్షన్స్ ఇవ్వటం లేదా, అవన్నీ చూసుకోవడం చాలా వరకు ఇంపార్టెంట్.
ఓకే మేడం, మీరు చాలాసార్లు అంటూ ఉంటారు క్లీన్గా ఉండాలి, క్లీన్గా ఉండాలి, లైక్ ఎటువంటి సోప్స్ కానీ ఏం వాడకూడదు ఇంటిమేట్ ఏరియాస్లో అని. అండ్ అలాగే ప్యాంటీస్ విషయానికి వస్తే అంటే ఎలాంటి ప్యాంటీస్ వాడమంటారు? Because చాలామంది డైలీ వేసుకునే ప్యాంటీసే వాళ్ళు పీరియడ్స్లో వేసుకుంటారు, పీరియడ్స్లో వేసుకు వేసుకునేవి డైలీ కూడా అవే వాడుతూ ఉంటారు. అలా చేయడం కరెక్టేనా మేడం?
తప్పలేదు. కాకపోతే ఎప్పుడు కూడా మిక్స్డ్ మెటీరియల్ ప్యాంటీస్ కన్నా కాటన్ ప్యాంటీస్ చాలా వరకు ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గానిజమ్స్లో ఏంటి అంటే మనకి సైకిల్ చేంజ్ అయ్యే కొద్దీ వెజనల్ సెక్రీషన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. వైట్ డిశ్చార్జ్ అని అంటారు. వైట్ డిశ్చార్జ్ చాలా వరకు నార్మలే. చాలామందికి అబ్నార్మల్ వైట్ డిశ్చార్జ్ వస్తుంది. అదేంటంటే బాగా ఇబ్బంది పెట్టే white discharge. Many of the women వాళ్ళ పీరియడ్ సైకిల్ చేంజ్ అయ్యే కొద్దీ టైప్ ఆఫ్ డిశ్చార్జ్ మారుతూ ఉంటుంది. ఆ టైప్ ఆఫ్ డిశ్చార్జ్ అంతా మన ప్యాంటీసే అబ్జార్బ్ చేసుకోవాలి. మనం కాటన్ ప్యాంటీస్ వేసుకుంటే అబ్జార్ప్షన్ రేట్ ఎక్కువ ఉంటుంది. అదే మిక్స్డ్ ప్యాంటీస్ వేసుకుంటే అబ్జార్ప్షన్ రేట్ తక్కువ ఉంటుంది అండ్ డిస్కంఫర్ట్ ఎక్కువ ఉంటుంది అండ్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ. మనకి పీహెచ్ వెజైనా ఈ ఈ వెజైనా మొత్తం పీహెచ్ బ్యాలెన్స్డ్ ఉంటుంది. ఈ పీహెచ్ మెయింటైన్ చేయటం అనేది ఈ వెజైనాకి చాలా వరకు ఇంపార్టెంట్. ఆ వెజైనా పీహెచ్ మెయింటైన్ చేయకపోతే నార్మల్ బ్యాక్టీరియా, హెల్దీ బ్యాక్టీరియా పోయి అబ్నార్మల్ ప్యాథాలజీ బ్యాక్టీరియా వచ్చేసి అక్కడ ఇన్ఫెక్షన్స్ కాజ్ చేసేస్తూ ఉంటాయి. సో మన అది మెయింటైన్ చేసుకొని ఎంతవరకు మన హెల్త్ ప్రాపర్గా ఉన్నాము, మన అండర్ గార్మెంట్స్ని నీట్గా ఎట్లా మెయింటైన్ చేస్తున్నాము, అది చాలా వరకు ఇంపార్టెంట్. అట్లా మెయింటైన్ చేసుకుంటే menstrual టైంలో యూస్ చేసిన ప్యాంటీస్ కూడా మనం నార్మల్ టైంలో యూస్ చేయొచ్చు, provided we are maintaining them in a neat way.
So madam, అసలు అండీస్ మనం ఎన్ని మంత్స్కి లేదా ఎన్ని ఇయర్స్కి చేంజ్ చేయాలి? చాలామంది ఇయర్స్ తరబడి అది ఇంకా చాలామంది అనుకుంటారు అబ్బాయిలే అంత ఇయర్స్ వాడతారు, లేదు చాలామంది అమ్మాయిలు ఇయర్స్ పాటు వాడుతూ ఉంటారు. ఎన్ని మంత్స్కి చేంజ్ చేయాలి మేడం?
మినిమం అండ్ అంటే లైక్ మనము ఒక three four pairs of under garments ఉన్నప్పుడు ఈచ్ అండర్ గార్మెంట్కి ఆన్ అండ్ యావరేజ్ క్యాలిక్యులేట్ చేసి ఫోర్ మంత్స్ అంతే. ఫోర్ మంత్స్ అంటే లైక్ మనం ఒక త్రీ ఫోర్ పేర్స్ ఉంటే ఆ త్రీ ఫోర్ పేర్స్ని ఇయర్ వైజ్గా చేంజ్ చేసేసుకోవాలి.
ఫోర్ మంత్స్.
అంటే లైక్ మనం we are giving one garment ఒక three three to four months period ఇచ్చినట్టు. అట్లా లేకపోతే అదే మనకి ఇన్ఫెక్షన్స్కి సోర్స్ ఆఫ్ you know ఒక థింగ్గా ఉంటుంది.